ఓం నమః శివాయ, శ్రీ మాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న youtube ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులరా, మీ అందరికీ కూడా అపరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎంతోమంది అక్క చెల్లెళ్ళు మెయిల్స్లోను కామెంట్స్లోను, గురువుగారు గాజులు వేసుకునేటప్పుడు జాగ్రత్తలు ఏం తీసుకోవాలి, మన పెద్దలు ఏం చెప్పారో తెలియచేయండి, పాత గాజులు ఏం చేయాలి అని చాలామంది అడగడం జరిగింది. చాలా రోజులు జరిగారు, కానీ లేట్ అయిపోయింది. మీకు నేను ఈ రోజున మన పెద్దలు మన పురాణ గ్రంథాల్లోనూ అలాగే జ్యోతిష గ్రంథాల్లోనూ అనుభవపూర్వకమైన గ్రంథాల్లో గాజుల గురించి అద్భుతమైన వర్ణన ఉంది. మనం సుమంగళికి గాజులు చూస్తాం, అందరూ వేసుకోవచ్చు గాజులు. ఎవరు ఎలా ధరిస్తే ఎలాంటి ఫలితాలు కలుగుతాయి, మనం ఏం చెయ్యాలి, స్త్రీలు ఏ రోజున గాజులు వేసుకోవాలి, ఎప్పుడు వేసుకోవాలి, ఎలా వేసుకోవాలి, వేసుకునేటప్పుడు ఎటువంటి జాగ్రత్తలు పాటించాలి, అలాగే పగిలిన గాజుల్ని చిట్లిన గాజుల్ని ఎలా తీసి మనం పక్కన పెట్టాలి అనేది కూడా ఈరోజు వీడియోలో చిన్న వీడియోనే టూకీగా చెప్తాను. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, 10 మంది మిత్రులకి షేర్ చేయండి. అలాగే అనేక రకాల సమస్యల మీద వీడియోలు చేయడం జరిగింది. మీరు నా వీడియోస్లోకి వెళ్ళండి. మీరు ఆచరించగలిగేదాన్ని సమయము, సందర్భము, ఆ పదార్థం దొరికినప్పుడు మీరు చేయాలి అనుకున్నప్పుడు మాత్రమే ప్రయత్నించేయండి. మనం ఎలా వాడాలి, ఏ విధంగా వాడాలి తెలియచేస్తాను. ఎవరైనా సరే ముందుగా మనం పగిలిన గాజుల గురించి తెలుసుకుందాం. పగిలిపోయిన గాజులు కానీ మట్టి గాజులు, అలాగే మనం మట్టి గాజుల గురించి మాట్లాడుకుంటున్నాం. పగిలిపోయిన గాజులు కానీ చిట్లిన గాజులు కానీ 3 సార్లు ఆ గాజుని ముద్దు పెట్టుకొని మీరు డస్ట్బిన్లో పారేయండి. అంటే డస్ట్బిన్లో ఒక దగ్గర పెట్టండి, అంతేగాని ఎక్కడ పడితే అక్కడ పారేయమాకండి. ఎందుకంటే గాజులు లక్ష్మీకారకంగా చూస్తాం, మట్టి గాజుల్ని లక్ష్మీకారకంగా చూస్తాం, సుమంగలి అంటే అమ్మవారి శక్తిగా చూస్తాం. అలాగే ఇత్తడి, రాగి, స్టీల్ గాజులు మనం ఫ్యాన్సీగా వేసుకుంటుంటాం కదా, అలాంటి గాజుల్ని సుమంగళిలో అసలు వేసుకోకూడదు. బంగారపు గాజులు వేసుకోవచ్చు, వజ్రాలు ఉన్న వేసుకోవచ్చు, ఇలాంటివి వేసుకోవచ్చు. కానీ ఇత్తడి గాజులు కానీ, రాగి గాజులు కానీ, స్టీల్ గాజులు కానీ గాజులుగా మనం ధరించేవి సుమంగళ స్త్రీలు వేసుకోకూడదు, పెద్దలు చెప్పిన మాట. అలాగే చిట్లిన గాజుల్ని వేసుకోవడం వల్ల, అంటే గాజు చిట్లు ఉంటుంది, దాన్ని వేసుకోవడం వల్ల మనం ఎలాంటి ఇబ్బందులు పడతామంటే, మీకు భర్త, అన్నదమ్ములు, ఇలా ఎవరైతే మీ చుట్టూ మీ కుటుంబ సభ్యులు ఉంటారో వారు అప్పులు చేసి అప్పులు తీర్చలేకుండా ఇబ్బంది పడుతూ ఉంటారు. చిత్రంగా అనిపించవచ్చు, పెద్దలు చెప్పిన మాట. గాజు చిట్లిన గాజు మన వేసుకుని ఉండటం వల్ల అలాంటి సమస్యను కూడా మన కుటుంబ సభ్యులు ఎదుర్కొంటారని శాస్త్రం చెప్తుంది. అలాగే గాజులు వేసుకునేటప్పుడు జుట్టు దువ్వుకొని విరబోసుకొని వేసుకోకూడదు. అంటే జుట్టు విరబోసుకొని గాజులు వేసుకోకూడదు, అంటే జడ లేకుండా గాజులు విరబోసుకొని వేసుకోకూడదు. అలాగే మంగళవారం రోజున కొత్త గాజులు వేసుకోకూడదు.
గుమ్మం పైన కూర్చుని కానీ గుమ్మం ముందు కూర్చుని కానీ గాజులు వేసుకోకూడదు. అలాగే సూర్యాస్తమ సమయం, అలాగే అంటే సూర్యుడు సాయంత్రం సమయంలో సూర్యాస్తమయ సమయంలో గాజులు వేసుకోకూడదు. చాలామంది తెలియదు. అలాగే గాజులు మార్చుకోవాలనుకున్నప్పుడు చేతికి, మన ఈ చేతికి ఎర్ర దారం కానీ పసుపు కలర్ దారం కట్టుకొని గాజులు తీసి కొత్త గాజులు వేసుకోవాలి. గాజులు వేసుకున్న తర్వాత దారాన్ని ఓపెన్ చేయాలి. మన పెద్దలు చెప్తూ ఉంటారు, అంటే మొత్తం తీసేసి వేసుకోకూడదు అని. అంటే ఎరుపు దారం మామూలు దారమైన మనం బట్టలు కుట్టే దారమైనా కట్టుకోవచ్చు, లేకపోతే పసుపు దారమైనా కట్టుకొని అంటే గాజులు తీసుకోవాలి. తర్వాత కొత్త గాజులు వేసుకున్న తర్వాత ఆ దారాన్ని తీసేసుకోవచ్చు. ఇది కంపల్సరీగా గుర్తుంచుకోవాలి. అలాగే మనం చాలామందికి ఏంటంటే అనుమానాలు ఉంటాయి. కొన్ని అనుమానాలు ఎలా ఉంటాయంటే ఎన్ని పట్టించుకోవాలా అంటారు. పట్టించుకుంటే పట్టించుకోండి, లేదంటే లేదు. పెద్దలు చెప్పిన విషయం. మన ధర్మంలో ఆచార వ్యవహారాలన్నీ కూడా మన జీవితానికి సంబంధించిన విషయాల్ని ప్రస్ఫుటంగా ఆరోగ్యపరమైన సూత్రాలని దాంట్లో జీవన విధానంగా మార్చారు. చాలామందికి తెలియక ఏమంటారంటే దీంట్లో సైన్స్ ఉందా అంటారు. అర్థం చేసుకోలేని వారికి సైన్స్ అర్థం కాదు. అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేస్తే ప్రతిదీ కూడా తర్కంగా ఆలోచించాలి. పదార్థాన్ని ఎందుకు వాడమని చెప్తున్నారు, ఆ పదార్థంలోని శక్తి ఏంటని ఆలోచిస్తే సమస్యకి సమాధానం దొరుకుతుంది. అలాగే సుమంగళి స్త్రీలు పుట్టింటికి వెళ్ళినప్పుడు గాజులు తప్పకుండా తెచ్చుకోవాలి. అలాగే మీ దగ్గర ఉన్న, అంటే కొంతమంది ఏమనుకుంటారంటే నా దగ్గర గాజులు ఉన్నాయిలే వద్దులే, నేను నా దగ్గర ఉన్నాయి కదా అనుకుంటారు. అలా కాకుండా మీరు ఎప్పుడైతే అత్తగారింటి దగ్గర నుంచి పుట్టింటికి వెళ్తారో అప్పుడు కంపల్సరీగా గాజులు తెచ్చుకోవాలి. పుట్టింటి దగ్గర నుండి గాజులు తెచ్చుకోవడం వల్ల మీకు స్త్రీలకి ఆయువు పెరుగుతుంది, ఆయుష్ పెరుగుతుంది. అలాగే మీ చేతికి వేసుకున్న గాజులు తీసి వేరొకరికి ఇవ్వకూడదు. మనం సడన్గా ఫంక్షన్కి వెళ్ళాము, గాజులు లేవు, వదినా నాలుగు గాజులు అంటే ఈ తీసి అలా ఇవ్వకూడదు ఎప్పుడు కూడా. అంటే మట్టి గాజులు బాగుంటే చెప్తున్నాను, బంగారపు గాజులు ఇలాంటివి ఇవ్వవచ్చా అని క్వశ్చన్ వస్తుంది. బంగారపు గాజులు మీరు వేసుకున్నది ఇవ్వకుండా మామూలుగా పక్కన పెట్టి ఉంటే ఇవ్వవచ్చు. అది కూడా మీకు తిరిగి ఇస్తారని నమ్మకం ఉంటేనే ఇవ్వవచ్చు, లేకపోతే ఇవ్వకూడదు. అలాగే చేతికి వేసుకున్న గాజులు వేరే వారికి ఇవ్వకూడదు. ఇవ్వడం వల్ల మీకు మానసికమైన ఇబ్బందులు వస్తాయి. అలాగే మీ దగ్గర ఉన్న వేరే గాజులు ఏదన్నా ఉంటే, మట్టి గాజులు, స్పేర్ గాజులు ఉన్నాయనుకోండి, మీరు ఇవ్వవచ్చు, అలాంటి ఇబ్బంది లేదు. సంతాన ప్రాప్తి కోసం ప్రయత్నం చేసేవారు స్త్రీలు వెండి వజ్రపు గాజులు ధరించకూడదు. అంటే గర్భిణీ అంటే మామూలుగా సంతానం ప్రయత్నం చేసేవారు వాళ్ళు బంగారు మన మామూలుగా బంగారపు గాజులు ధరించవచ్చు. కానీ అంటే దాని మీద వజ్రపు గాజులు అంటే రాళ్ళు పొదిగిన గాజుల్ని, అలాగే వెండి గాజుల్ని కూడా ధరించకూడదు. అలాగే పాత గాజులను, రంగు మారిన గాజుల్ని 3 సార్లు ముద్దు పెట్టుకొని డస్ట్బిన్లో పారేయండి. ఇంతకుముందు కూడా చెప్పాను, మనకి కలర్ మారిన గాజులు మార్చుకోవాలి. మార్చుకోవాలనుకున్నప్పుడు కూడా ముద్దు పెట్టుకొని గాజుకు ముద్దు పెట్టి డస్ట్బిన్లో పడేయాలి. అలాగే గాజులు వేసుకునేటప్పుడు మీరు తూర్పు ముఖంగా కూర్చొని గాజులు వేసుకోవాలి. మీ ముఖం తూర్పుకు ఉండాలి, అది గుర్తుంచుకోండి. అలాగే దక్షిణ వైపు కూర్చుని గాజులు వేసుకోకూడదు. అంటే దక్షిణ ముఖం పెట్టి గాజులు వేసుకోకూడదు, అది గుర్తుంచుకోండి. మీరు కొత్తగా గాజులు వేసుకున్నప్పుడు పక్కన వాళ్ళకి, చుట్టాలకి, స్నేహితులకి నా గాజులు బాగున్నాయా చూడండి అని చూపించకూడదు. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, మీరు కొత్తగా గాజులు వేసుకున్నప్పుడు పక్కన వాళ్ళకి, చుట్టాలకి, స్నేహితులకి నా గాజులు ఎంత బాగున్నాయో చూడండి అని చెప్పకూడదు. ఇది గుర్తుంచుకోండి, మన పెద్దలు చెప్పిన మాట. అలాగే మీ ఇంటికి వచ్చిన ఆడపడుచులకి, మీ ఇంటి ఆడపిల్లలకి తప్పకుండా గాజులు ఇచ్చి పంపించండి. మనకు అందుకని మన ఆచారంలో పసుపు కుంకుమ పెట్టి తాంబూలం ఇచ్చి పంపిస్తాం, దాంట్లో గాజులు కూడా ఇస్తూ ఉంటారు. అలాగే మీరు గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే, రోడ్డు మీద పడిన గాజులు, ఏదైనా చెట్లు కింద పెట్టిన గాజుల్ని తీసుకోకూడదు. గుడిలో ఇచ్చిన గాజుల్ని తీసుకోవచ్చు. అంటే అమ్మవారికి ఇస్తాం కదా, గుడిలో కంపల్సరీగా గాజులు ఇస్తే తీసుకోవచ్చు. కానీ చెట్లు కింద రోడ్డు మీద పడ్డ గాజుల్ని పొరపాటున తీసుకోకూడదు. అలాగే మరి ప్లాస్టిక్ గాజులు, అంతకుముందు వీడియోలో కూడా చెప్పాను, ప్లాస్టిక్ గాజులు వాడకూడదు. అలాగే కొన్ని మెటాలిక్ అంటే కెమికల్తో కోటెడ్ ఉన్న గాజుల్ని వాడకూడదు, ఆరోగ్యం దెబ్బతింటుంది. గాజులు వేసుకోవడం వల్ల స్త్రీలకి, మగాళ్ళకైనా కొంతమంది కడియాలు కట్టుకుంటారు. వాటికి ఏంటంటే ఆక్యుపేచర్ అంటే రక్త ప్రసరణ అనేది సరిగా ఉంటుంది. పిల్లలకి కానీ పెద్దలకి కానీ ఎవరికైనా సరే, ఆడవాళ్ళకైనా మగవారికైనా, మగవారు కడియాలు ధరించడం తప్పు కాదు, మన ధర్మంలో భాగం. ఎందుకంటే మన శరీరంలో రక్త ప్రసరణని సరిగా చేయడానికి ఈ గాజులు ఉపయోగపడతాయి. అందుట్లో మట్టితో చేసిన గాజులు చాలా శ్రేష్టమైనవి, లక్ష్మీకారకం కూడా. ఏ స్త్రీ అయితే గాజులు ధరించి బొట్టు ధరిస్తుందో ఆ కుటుంబంలో లేమి అనేది రాదు, లక్ష్మి ఎప్పుడు ఉంటుంది, ఆ కుటుంబంలో ఆయువుకు సంబంధించి సమస్యలు రావు అని శాస్త్రం చెప్తుంది. కాబట్టి మిత్రులరా, మన పెద్దలు చెప్పిన దాన్ని మనం పాటించడానికి ప్రయత్నించేద్దాం. ఖచ్చితంగా మన ధర్మాన్ని మనం ఆచరిద్దాం, మంచి మార్పులు చూడడానికి అవకాశం ఉంటుంది. ఇలాంటి విషయాలు ముందు ముందు మీకు మరిన్ని విషయాలు తెలియచేస్తాను. ఆచార్య వ్యవహారాల్లోనూ తాంత్రికంగాను మాంత్రికంగాను ప్రతి వీడియోని పూర్తిగా చూడ ప్రయత్నం చేయండి. చూస్తే మీకు ఈజీగా అర్థమవుతుంది. అంతేగాని సగం చూసి కామెంట్ చేయడం వల్ల ఎలాంటి ఫలితము ఉండదు. ఓకే మిత్రులారా, మీకు ఈ వీడియో నచ్చినట్టు లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి, 10 మంది మిత్రులకు షేర్ చేయండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.